Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు న్యూ ఇయర్ స్పెషల్గా ఆరు రకాల నాన్ వెజ్ స్టార్టర్స్ని చేసి చూపిస్తాను. రెస్టారెంట్ టేస్ట్ వచ్చేటట్లు ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకునే విధంగా చేసి చూపించాను. ఇంట్లో ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ న్యూ ఇయర్కి మీరు ఇంట్లో ఇలా ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. మరి ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ రెసిపీగా mutton pepper ghee roast చేసుకుందాం. ఈ మటన్ వేపుడు కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ బోన్లెస్ మటన్ తీసుకున్నాను. మీరు బోన్స్తో ఉన్న మటన్ అయినా వేసుకోవచ్చు, నేనైతే బోన్లెస్ తీసుకున్నాను. ముక్కని ఈ సైజులో ఉండేటట్లు కొట్టించుకోండి. ఇలా ముక్క మీడియం సైజులో ఉంటే మనకి బాగా ఉడుకుతుంది, మసాలాలన్నీ కూడా ముక్కకి బాగా పడతాయి. ఇలా తీసుకున్న మటన్ని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడగండి. కడిగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒకటి లేదా రెండు రెమ్మల కరివేపాకు, రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేయండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, మీ రుచికి సరిపడా సాల్ట్ లేదా ఒక టీ స్పూన్ వేసుకోండి. అలాగే కొద్దిగా పుదీనాను కూడా వేయండి. పుదీనా వేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవరు. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి దీంట్లోనే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఒకవేళ మీకు నెయ్యి పడదు అనుకుంటే ఆయిల్ అయినా వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల ఈ మటన్ వేపుడు డిఫరెంట్ టేస్ట్ తోటి భలే ఉంటుందండి టేస్ట్. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ముక్కకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్కి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. మీకు టైం ఉంటే ఒక అరగంట అయినా పక్కన పెట్టండి, ముక్కకి మసాలాలన్నీ బాగా పడతాయి. ఈలోపు ఏం చేస్తారంటే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు లేదా ఒక టేబుల్ స్పూన్ అయినా వేసుకోండి. అలాగే ఐదు లవంగాలు, మూడు యాలకులు, వన్ ఇంచు చెక్క వేసి వీటిలన్నింటినీ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించండి. ఇలా అన్ని మసాలా దినుసులు దోరగా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా చల్లారనిచ్చి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత ఇలా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ మటన్ మొత్తాన్ని కుక్కర్లో వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించుకోండి. ఈ మటన్లో నుంచి నీళ్లు ఊరతాయి కదా, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోవాలి. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఈ మటన్ అనేది నేతిలో కాస్త వేగుతుంది, అప్పుడు చాలా బాగుంటుందండి. ఆ నేతి ఫ్లేవర్ మొత్తం మటన్కి బాగా పడుతుంది, అందుకని కొద్దిసేపు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా వేయించుకునేటప్పుడు మటన్లో నుంచి ఎన్ని నీళ్లు ఊరాయో ఈ నీళ్లు మొత్తం ఇంకిపోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, నీళ్లు మొత్తం ఇంకిపోయాయి, మటన్ ఈ విధంగా వస్తుంది. ఇలా నెయ్యి సపరేట్ అవుతుంది మీకు. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒకటింబావు గ్లాస్ నీళ్లు పోసుకోండి, ఎందుకంటే మనకి ముక్క బాగా ఉడకాలి కాబట్టి. ఇలా నీళ్లు కూడా పోసిన తర్వాత బాగా కలిపేసి కుక్కర్కి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు విజిల్స్ రానివ్వండి. ఇక్కడ నేను మటన్ని బోన్లెస్ తీసుకున్నాను కాబట్టి ఐదు విజిల్స్ రానిస్తున్నాను. ఒకవేళ మీరు బోన్స్తో తీసుకుంటే ఇంకొక రెండు విజిల్స్ ఎక్స్ట్రా రానివ్వండి.
ఇప్పుడు ఐదు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, ముక్క అనేది ఈ విధంగా ఉడకాలి. మెత్తగా ఉడికింది కదా, ఇలా ఉడికితే సరిపోతుందండి. ఒకవేళ మీకు ముక్క సరిగా ఉడకలేదు అనిపిస్తే కుక్కర్ని డైరెక్ట్గా మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఇంకొక రెండు విజిల్స్ ఎక్స్ట్రా ఇవ్వండి, సరిపోతుంది. ఇలా ఉడికిన మటన్ని పక్కన పెట్టుకోండి. నీళ్లు పారబోయొద్దండి, ఈ నీళ్లతో సహా అలా పక్కన పెట్టండి. ఇప్పుడు ప్యాన్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను నెయ్యి ఆయిల్ రెండు కలిపి వేస్తున్నాను. మీరు మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు, లేదా ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఈ నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో ఒక బిర్యానీ ఆకుని తుంచుకొని వేసుకోండి. ఒక అనాస పువ్వు వేసి ఇవి రెండు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, బాగా వేగుతాయి. ఉల్లిపాయ ముక్కలు అనేవి ఈ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మరొక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. ఆల్రెడీ మనం మటన్ ఉడికించేటప్పుడు ఒక టీ స్పూన్ వేసాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకొక టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న మటన్ని ఈ నీళ్లతో సహా వేసుకోండి. ఈ మటన్ మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈ నీళ్ళు అనేవి సగం వరకు ఇంకిపోయేంత వరకు ఉడికించండి. ఇప్పుడు నీళ్ళు అనేవి ఇలా సగం వరకు ఇంకిపోయాయి కదా, ఇలా ఇంకిపోయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి మొత్తాన్ని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ కారం కూడా వేస్తున్నాను. మీకు మటన్ వేపుడు అనేది బాగా స్పైసీగా కావాలి అనుకుంటే కారం ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఆల్రెడీ మనం నెయ్యి వేసాం కాబట్టి కారం కొద్దిగా ఎక్కువే పడుతుందండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుతూ బాగా వేగనివ్వండి. ఈ నీళ్లు మొత్తం ఇంకిపోయి మీకు చిక్కటి గుజ్జులాగా వస్తుంది. అలా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. అప్పుడే మీకు ఈ మసాలా పొడి మొత్తం ముక్కకి బాగా పట్టి తినేటప్పుడు మటన్ ముక్కలు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవి చిక్కటి గుజ్జులాగా వస్తుంది కదా. ఇలా వచ్చినప్పుడు దీంట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించండి. ఈ పచ్చిమిర్చిలకి చాకుతోటి లైట్గా ఘాట్లు పెట్టి వేయండి. ఆ పచ్చిమిర్చి ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవర్ అనేది ముక్కకి బాగా పడుతుంది. మరికొద్దిసేపు వేయిస్తే మీకు ఈ విధంగా వేగుతుందండి. కొద్దిగా ముక్కకి గ్రేవీ తగిలేటట్టు ఉండాలి అనుకుంటే ఇలా వేయించుకోండి, సరిపోతుంది. లేదు మీకు ఇంకాస్త డ్రైగా కావాలి, ముక్క పొడి పొడిగా తగులుతూ ఉండాలి అనుకుంటే ఇంకొద్దిసేపు వేయించుకోండి. నేనైతే ఈ విధంగానే ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత లాస్ట్గా నేను కొన్ని జీడిపప్పుల్ని వేయించి పెట్టుకున్నానండి, వాటిల్ని వేసుకుంటున్నాను. ఇవి మీ ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి జీడిపప్పు, లేకపోతే లేదు. అలాగే లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా చల్లుకొని బాగా కలిపేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. అంతే అండి, mutton pepper ghee roast ready.
ఇప్పుడు రెండవ రెసిపీగా గార్లిక్ చికెన్ వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఈ గార్లిక్ చికెన్ ఫ్రై కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. మరి చిన్న చిన్న ముక్కలు కాకుండా ఇలా మీడియంగా కొట్టించుకోండి. అలాగే ఈ చికెన్ వేపుడు బోన్స్తో అయితే బాగుంటుందండి, లేదు మీరు బోన్లెస్ చేసుకోవాలంటే బోన్లెస్తో అయినా చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న చికెన్ని క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, one and half teaspoon ఉప్పు ఉప్పు one and half teaspoon సరిపోతుందండి. కాస్త ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొద్దిగా వేసుకోండి. అలాగే కారం ఒక టీ స్పూన్, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, అలాగే లాస్ట్గా ఒక అరబద్ద నిమ్మబద్దని తీసుకొని ఇలా రసాన్ని పిండుకోండి. ఇలా నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత ఈ ముక్కకి ఉప్పు, కారం, నిమ్మరసం అన్నీ బాగా పట్టేటట్టు చేత్తోటి ఈ విధంగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో వన్ ఇంచు చెక్క, మూడు యాలకులు, మూడు లవంగాలు వేసి ఫస్ట్ ఈ మసాలా దినుసులను లైట్గా వేయించండి. ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత పెద్ద సైజు ఒక ఉల్లిపాయ లేదా మీడియం సైజు అయితే రెండు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా పొడవుగా సన్నగా కట్ చేసి వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించండి. కొద్దిగా కలర్ మారేంత వరకు వేగాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఒక నాలుగైదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే వేయించండి. చికెన్లో నుంచి నీళ్లు ఊరుతాయి కదా, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయిందాక హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు చూడండి, చికెన్లో నుంచి నీళ్లు ఊరి పూర్తిగా ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వచ్చిందాకా వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరొక మూడు నాలుగు నిమిషాలు వేయించండి. అంటే ఈ ముక్క అనేది కొంచెం లైట్గా కలర్ మారుతుంది, కొద్దిగా ఆయిల్లో వేగితే బాగుంటుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ ముక్కలను కూడా మీరు ఎలా పడితే అలా వేయించొద్దండి, ముక్క చిదిరిపోతుంది. అందుకని నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, గరిటెని ఇలా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి తిప్పుతూ వేయించండి. ఇలా వేయించడం వల్ల ముక్క అనేది చిదిరిపోకుండా బాగా వేగుతుంది. ఇప్పుడు చూడండి, సుమారుగా నేను ఒక పది పదిహేను నిమిషాలైనా వేయించానండి. వేయించిన తర్వాత ఇలా కొంచెం కలర్ మారుతుంది, చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఇలా కలర్ మారిన తర్వాత పదిహేను వెల్లుల్లి రెమ్మలు తీసుకొని ఈ విధంగా దంచుకోండి. రోట్లో కానీ లేదా మిక్సీ జార్లో అయినా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా వేగనివ్వాలి. వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కకి బాగా పట్టాలి. ఈ వెల్లుల్లి వేసిన తర్వాత ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. సుమారుగా ఒక మూడు నాలుగు నిమిషాలన్నా లో ఫ్లేమ్లోనే వేగనివ్వండి. నేను ఇక్కడ వెల్లుల్లి రెమ్మలకి పొట్టు తీయకుండానే దంచుకున్నానండి. పొట్టు తీయకుండా వేస్తేనే బాగుంటుంది. మీకు పొట్టుతో సహా వద్దు అనుకుంటే వెల్లుల్లి రెమ్మలకి పైన పొట్టు తీసేసి దంచుకొని వేసుకోండి.
ఇలా ఈ వెల్లుల్లి వేయించుకునేటప్పుడు దీంట్లోనే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయల్ని ఇలా ఘాట్లు పెట్టి వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. కొద్దిగా కరివేపాకు ఎక్కువ వేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ చికెన్ వేపుడు కానీ మటన్ వేపుడు కానీ ఐరన్ ప్యాన్లో చేస్తే టేస్ట్ చాలా బాగొస్తుందండి. మీ దగ్గర ఐరన్ ప్యాన్ ఉంటే ఖచ్చితంగా ఐరన్ ప్యాన్లో ట్రై చేయండి, భలే ఉంటుంది టేస్ట్. అలాగే ఇలా వేయించుకునేటప్పుడే ఒక ముక్కని నోట్లో వేసుకొని చూడండి, మీకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోండి. అలాగే ఇలా ఒకసారి చెక్ చేసుకోండి ముక్క ఉడికిందా లేదా అని. ఇలా చేత్తో పట్టుకుంటే అర్థమవుతుంది కదా ముక్క ఉడికిందని. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో one and half teaspoon ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, టూ టీ స్పూన్స్ లేదా two and half teaspoon దాకా కారం వేసుకోండి. రెండు టీ స్పూన్ల దాకా చికెన్ మసాలా పొడి వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర చికెన్ మసాలా పొడి లేకపోతే ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుతూ వేయించండి. ఒకటి లేదా రెండు నిమిషాలు, అంతకంటే ఎక్కువ వేయించొద్దు. మళ్ళీ కారం అన్నీ మాడిపోతే టేస్ట్ అంత బాగుండదండి. కారము అన్నీ వేసిన తర్వాత ఒకటి రెండు నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుంది. ముక్క కూడా గట్టి పడకుండా ఉంటుంది. మరి ఎక్కువ వేయించేసారంటే ముక్క గట్టి పడిపోతుంది. మీకు ఇంకా దీంట్లో కావాలి అంటే ఒక టీ స్పూన్ దాకా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, కొద్దిగా వేయించేసుకుంటే ఈ విధంగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బాండిల్ని పక్కనుంచండి. ఇప్పుడు వేరొక స్టవ్ పైన ఇలా పోపు గరిటె పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, ఈ నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. ఇలా లైట్గా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత ఈ జీడిపప్పుల్ని నెయ్యితో సహా ఈ చికెన్లో వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. మీరు ఈ చికెన్ ముక్క జీడిపప్పుతో తింటూ ఉంటే ఉంటుంది, బా సూపర్గా ఉంటుందండి టేస్ట్. లాస్ట్లో మనం వేసిన నెయ్యి ఫ్లేవర్ తోటి ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఇంకా లాస్ట్లో బాగా స్పైసీగా ఉండాలి వేపుడు అనుకుంటే కొద్దిగా మిరియాల పొడిని పైన చల్లుకొని బాగా కలిపేసుకుంటే ఎక్సలెంట్గా మంచి స్పైసీగా అదిరిపోద్ది టేస్ట్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చికెన్ వేపుడు ఇలాగే కావాలి అంటారు, అంత బాగుంటుంది. ఇలా చేసుకున్న గార్లిక్ చికెన్ వేపుల్లో లైట్గా నిమ్మరసం చల్లుకొని ఉల్లిపాయతో తినండి, అద్దిరిపోద్ది. ఇప్పుడు మూడవ రెసిపీగా prawns ghee roast ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. పైన పొట్టు మొత్తం తీసేసిన తర్వాత హాఫ్ కేజీ ఉన్నాయండి ఈ రొయ్యలు. ఈ రొయ్యల లోపల మీకు దారంలాగా బ్లాక్గా ఒకటి ఉంటుందండి, దాన్ని తీసేసి ఉప్పు పసుపు నిమ్మరసం వేసి నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలండి. ఆల్రెడీ నేను అలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు కూడా వేసుకోండి. అలాగే ఒక అరబద్ద నిమ్మబద్దను కూడా పిండుకోండి. నేను చిన్న నిమ్మకాయ తీసుకొని ఆ రసాన్ని పిండుకుంటున్నానండి. మరి నిమ్మరసం ఎక్కువ వేసుకున్న అంత బాగుండదు. ఒక one and half teaspoon అలా వేసుకుంటే సరిపోతుంది. ఈ నిమ్మరసం కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఈ రొయ్యలకి ఇవన్నీ బాగా పట్టేటట్టు కలుపుకోండి.
ఇలా బాగా కలిపేసిన తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక పది లేదా పదిహేను నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పేస్ట్ చేసుకోవాలండి. ఈ పేస్టే మెయిన్ మనకి టేస్ట్ రావడానికి. ఈ పేస్ట్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ ఇంచు చెక్క, నాలుగు లవంగాలు, ఆరు ఎండుమిరపకాయలు, అలాగే ఒక నాలుగు దాకా కాశ్మీరీ రెడ్ చిల్లీస్ వేసుకోండి. ఇవి పెద్దగా కారం ఉండవండి, డిష్కి మంచి కలర్నిస్తాయి. ఇవి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి మీకు. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే ఒక్క చిటికెడు మెంతులు కూడా వేయండి. మనం దీంట్లో చింతపండు గుజ్జు వేస్తామండి, అందుకని ఒక చిటికెడు మెంతులు వేశారనుకోండి, ఆ చింతపండు పులుపు అనేది బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. లాస్ట్గా ఒక టీ స్పూన్ దాకా మిరియాలు కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఏవి మాడకుండా దోరగా వేయించుకోండి. ఒకవేళ మీకు మాడిపోతాయి అనే డౌట్ ఉండిందనుకోండి, విడివిడిగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. దీంట్లోనే మీరు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం రొయ్యలు మ్యారినేట్ చేసి పెట్టుకునేటప్పుడు వేసాం కదా, చూసుకొని కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఇలా పౌడర్ లాగా చేసుకోండి ఫస్ట్. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లో ఒక పది వెల్లుల్లి రెమ్మలు వేయండి, పొట్టు తీసేసి వేసుకోండి. దీంట్లోనే చిక్కటి చింతపండు గుజ్జు one and half table spoon దాకా వేసుకోండి. అలాగే లాస్ట్గా కొద్దిగా నీళ్లు కూడా పోసేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని కరిగించండి. ఒకవేళ మీకు నెయ్యి పడదు, నెయ్యి ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఆయిల్ అయినా వేసుకొని చేసుకోవచ్చండి. కానీ మెయిన్గా నెయ్యినే వాడతారు ఈ రెసిపీకి. ఇప్పుడు నెయ్యి పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలు మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టుకొని ఇలా కలుపుతూ బాగా వేగనివ్వండి. రొయ్యలు తొందరగానే వేగిపోతాయండి. రొయ్యలు వేగేటప్పుడు మీకు నీళ్లు ఊరతాయి, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి నెయ్యి సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే మీకు ఈ విధంగా రొయ్యల్లో నుంచి నీళ్లు సపరేట్ అవుతాయండి. ఈ నీళ్లు మొత్తం ఇంకిపోయి నెయ్యి సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. నీళ్ళు మొత్తం ఇంకిపోయి నెయ్యి సపరేట్ అయిపోయింది కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని దీంట్లోనే మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ మొత్తం వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ బాగా వేగించండి. ఈ పేస్ట్ బాగా వేగి మీకు నెయ్యి సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే మనం తీసుకున్న పులుపుకు తగ్గ కారము ఉప్పు కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని, కారము ఉప్పు సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు ఇంకొద్దిగా కారము ఉప్పు వేసుకొని వేయించుకోండి. నేను తీసుకున్న దానికైతే నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మీకు సరిపోకపోతే వేసుకోండి.
ఇప్పుడు చూడండి, నెయ్యి కూడా సపరేట్ అవుతుంది కదా, ఇలా వేగితే సరిపోతుందండి. మరి ఎక్కువ డ్రైగా కూడా వేయించుకోమాకండి. ఈ మసాలా అనేది రొయ్యకి కాస్త పడితేనే మనం తినేటప్పుడు బాగుంటుంది. ఇలా వేయించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోండి. సేమ్ మీరు రెస్టారెంట్లో తిన్నట్లే ఉంటుంది. చాలా సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవచ్చో చేసి చూపించాను కదా, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. ఇప్పుడు నాలుగవ రెసిపీగా crispy fish fry ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి.
ఈ చేపల వేపుడు కోసం నేను ఇక్కడ కొరమేను చేపను తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ కేజీ చేప తీసుకున్నాను. ఈ చేప ముక్కల్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. నేను ఇక్కడ కొరమేను చేప తీసుకున్నాను కదా, మీరు ఏ చేపతో అయినా సరే ఈ వేపుడు చేసుకోవచ్చు.
ఇలా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్ని పక్కన పెట్టేసి మసాలా పేస్ట్ చేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ కోసం ఇలా ఒక బౌల్ తీసుకొని
దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే పసుపు హాఫ్ టీ స్పూన్, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, మిరియాల పొడి half teaspoon, garam masala powder half teaspoon, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, ఉప్పు మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే ఒక అరబద్ద నిమ్మ బద్దను తీసుకొని రసాన్ని పిండుకోండి. దీంట్లోనే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ కూడా వేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మీకు చేప ముక్క అనేది పైన క్రిస్పీగా వస్తుందండి. ఈ కార్న్ఫ్లోర్ అనేది మీ ఆప్షనల్. కార్న్ఫ్లోర్ మీకు వద్దు అనుకుంటే మిగతా మసాలా పొడులన్నీ వేసుకొని కలుపుకోండి. మీకు క్రిస్పీగా కావాలి అంటే వేడివేడిగా చేప ముక్క తింటున్నారనుకోండి, బాగా క్రిస్పీగా వస్తాయండి. అలా కావాలి అనుకుంటే కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇలా మసాలా పొడులన్నీ వేసి బాగా కలిపిన తర్వాత గట్టిగా అనిపిస్తుంది కదా, ఇలాంటప్పుడు కొద్దిగా నీళ్లు పోసి బాగా కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలిపితే సరిపోతుందండి. మరీ పల్చగా కలపొద్దు, ముక్కకు బాగా పట్టదు. ఇలా కలుపుకున్న పేస్ట్ని చేప ముక్కలకి బాగా పట్టించండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని చేప ముక్కలకి అన్ని వైపులా బాగా పట్టేటట్టు పట్టించాలి. ముక్కకి మసాలా పేస్ట్ అనేది బాగా పట్టాలండి. అప్పుడే ముక్క మీరు తినేటప్పుడు ఆ మసాలా పేస్ట్ని పీల్చుకొని చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, చేప ముక్కలన్నింటికి మసాలా పేస్ట్ని బాగా పట్టించేసి ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టేయాలండి. మీకు అంత టైం లేదనుకుంటే ఒక వన్ అవర్ అన్నా పెట్టుకోండి. అప్పుడే మీకు చేప ముక్కల లోపలికి కూడా మసాలా దిగి టేస్ట్ భలే ఉంటాయి వేయించుకొని తినేటప్పుడు. ఇప్పుడు నేను ఒక మూడు గంటల తర్వాత చేప ముక్కలను వేయిస్తున్నానండి. ప్యాన్లో ఒక ఐదారు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఇలా చేప ముక్కలు పెట్టుకొని వేయించుకోవాలి. మీరు తీసుకున్న ప్యాన్కి ఎన్ని అయితే చేప ముక్కలు పడతాయో అన్ని పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఒక సైడ్ బాగా ఎర్రగా వేగిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి వీటిల్ని. ఇలా కాకుండా బాగా ఆయిల్లో వేయించేసుకోవాలనుకుంటే అలా అయినా ఆయిల్ కొద్దిగా ఎక్కువ పోసుకొని చేప ముక్కల్ని ఆయిల్లో వేసుకొని అయినా వేయించుకోవచ్చు. ఎలా అయినా చేసుకోవచ్చు మీరు. ఒక సైడ్ వేగిన తర్వాత మాత్రమే రెండో వైపుకు తిప్పుకొని వేయించుకోండి. రెండు వైపులు బాగా ఎర్రగా వేగాలి. ఎర్రగా వేయించమన్నాను కదా అని మార్చేయమాకండి, టేస్ట్ అంత బాగుండవు.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఎర్రగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ప్లేట్లో వేసుకుంటే మీకు పేపర్ నాప్కిన్ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుందండి. ఇలాగే డైరెక్ట్గా వేడి వేడిగా తిన్నారనుకోండి, పైన క్రిస్పీగా లోపల చేప ముక్క అనేది మెత్తగా భలే ఉంటుందండి టేస్ట్. మనం ఒక త్రీ అవర్స్ మ్యారినేట్ చేసాం కాబట్టి మసాలాని బాగా పీల్చుకొని ఉంటాయి చేప ముక్కలు అనేవి, చాలా రుచిగా ఉంటాయి. ఇదే విధంగా మిగతావన్నీ వేయించుకోండి. ఇంకా మిగిలిన చేప ముక్కలన్నింటినీ సేమ్ ఆయిల్లో వేసుకొని వేయించేసుకోవడమే. ఇప్పుడు చూడండి, నేను రెండోసారి వేసిన చేప ముక్కలు కూడా బాగా వేగిపోయాయండి. వీటిని కూడా తీసేస్తున్నాను. ఇలా చేప ముక్కలు అన్నీ వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా ఆయిల్ మిగులుతుంది కదా, ఆ ఆయిల్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకొని చేప ముక్కల పైన వేసుకుంటే చూడటానికి బాగుంటుంది. ఆ ఫ్లేవర్ కూడా చేప ముక్కకి లైట్గా పట్టి భలే రుచిగా ఉంటాయి.
మీరు కూడా ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు ఐదవ రెసిపీగా చికెన్ మెజెస్టిక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఈ chicken majestic చేసుకోవడానికి నేను అర కేజీ చికెన్ని తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ తీసుకోవాలి, దీనికి బ్రెస్ట్ పీస్ అయితే బాగుంటుంది. ఈ చికెన్ని నీట్గా కడిగిన తర్వాత ఈ చికెన్ అనేది కాస్త లావుగా ఉందనుకోండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, మధ్యలోకి ఇలా కట్ చేసుకోండి. సన్నగా ఉంటే కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ఒకటిన్నర లేదా రెండు అంగుళాలు మందంగా ఉండేటట్లు ముక్కలు కట్ చేసుకోండి. ఇలా పొడవుగా రావాలి ముక్కలు అనేవి. షాపులో మీకు ఇలా కట్ చేసి ఇవ్వమంటే ఇవ్వరండి, మనం ఇంటికి తీసుకొచ్చుకొని ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఈ ముక్కల్ని స్ట్రైట్గా పెట్టి కట్ చేయమాకండి, క్రాస్గా పెట్టి కట్ చేయండి. స్ట్రైట్గా కట్ చేశారంటే మీరు ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోతాయి ఒక్కొక్కసారి, అందుకని ఇలా క్రాస్గా కట్ చేసి అన్ని ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ చికెన్లో ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఒక టీ స్పూన్ ఉప్పు సరిపోతుంది, కాస్త ఉప్పు ఎక్కువ కావాలంటే మీరు వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక్క టీ స్పూన్ అంతా నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం ఎక్కువ వేయొద్దు, జస్ట్ ఒక టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. రెండు గుడ్లని పగలగొట్టి వేసుకోండి. దీంట్లోనే ఏడు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్కి బదులు మైదా వేసుకోవచ్చా అని అడుగుతారు మీరు. మైదా వద్దండి, కార్న్ఫ్లోర్ వేయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చేతితోటి అన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇంకొక విషయం అండి, నేను ఇక్కడ నిమ్మరసం వేశాను కదా, నిమ్మరసం ప్లేస్లో మీరు కావాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసి బాగా కలిపిన తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టండి. ఇప్పుడు పది లేదా పన్నెండు దాకా పచ్చిమిరపకాయలు తీసుకొని వీటిల్ని ఇలా డైమండ్ షేప్ వచ్చేటట్లు కట్ చేసుకోండి. ఇలా కట్ చేయడం వల్ల మనకు చూడడానికి బాగుంటాయి వేగినప్పుడు. పచ్చిమిరపకాయలన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఒక పెద్ద వెల్లుల్లిపాయని పొట్టు తీసేసి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత ఈ చికెన్ ముక్కల్ని ఇలా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేయకుండా ఆయిల్లో ఒక రెండు మూడు సార్లుగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. అంటే ఇవి వేగడానికి కొద్దిగా గ్యాప్ ఇవ్వండి, అన్నీ బాగా చక్కగా వేగుతాయి. ఇలా ఆయిల్కి సరిపడిన అన్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బంగారు గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించండి.
ఇప్పుడు చూడండి, ఈ రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. ఒక మూడు నిమిషాలు వేయించుకుంటే మీకు ఈ రంగు వచ్చేస్తాయి. మరి ఎక్కువసేపు వేయించేశారనుకోండి, చికెన్లో సహజంగా ఉండే తేమ కోల్పోయి ముక్కలు గట్టిగా మారుతాయి. అందుకని ఎక్కువసేపు వేయించమాకండి. ఇలా వేగిన తర్వాత వీటిల్ని తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇదే విధంగా మిగతా ముక్కలన్నింటినీ వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీరు చికెన్ వేయించుకున్న కడాయిలో ఆయిల్ మొత్తం తీసేసేయండి. ఆయిల్ తీసేసి అదే కడాయిని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న ఈ వెల్లుల్లిని కూడా వేసి ఒక్క నిమిషం ఫ్రై చేయండి. ఏవి ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, జస్ట్ ఒక నిమిషం ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు ఈ డిష్కి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆ ఫ్లేవర్స్ ఆ చికెన్ ముక్కలకి బాగా పట్టి మీకు ఆ రియల్ టేస్ట్ రావాలి అంటే కొద్దిగా ఎక్కువే వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వీటిల్ని కూడా ఎక్కువ ఫ్రై చేయొద్దు, లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక గుప్పెడు కరివేపాకు, గుప్పెడు జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. జీడిపప్పు మీ ఆప్షనల్, కానీ వేసుకుంటే మీరు చికెన్ తినేటప్పుడు అక్కడక్కడ జీడిపప్పు పలుకులు కూడా తగులుతూ టేస్ట్ భలే ఉంటుంది. ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ కారం అనేది మీరు ఇంకొద్దిగా కావాలంటే వేసుకోవచ్చు. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి సరిపోతుంది. మీరు ఇంకా బాగా స్పైసీగా కావాలి అంటే ఇంకొంచెం కారం వేసుకోండి. ఈ డిష్ అనేది బాగా స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, కారం కారంగా బాగుంటుంది. ఇప్పుడు ఇలా అన్నీ ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో ఒక కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు వేసినప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టండి, లేకపోతే పెరుగు విరిగిపోతుంది. దీంట్లోనే మీరు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి పెరుగుని పూర్తిగా కలిసేంత వరకు కలుపుకోండి. పెరుగు పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి కలపండి. ఇప్పుడు పెరుగు అనేది ఇలా పూర్తిగా కలిసిపోయిన తర్వాత దీంట్లో ఒక table spoon dark soya sauce వేసుకోండి. ఇది కంపల్సరీ వేయాలండి. డార్క్ సోయా సాస్ వేస్తేనే మీకు ఆ చికెన్ మెజెస్టిక్స్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా సోయా సాస్ కూడా వేసి కలిపిన తర్వాత ఇప్పుడు వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఇలా కలుపుతూ వేయించండి. ఈ పెరుగు అనేది ఈ చికెన్ ముక్కలకి బాగా పడుతుంది. ముక్క అనేది మీకు చాలా మృదువుగా తయారవుతుంది, కాస్త డ్రైగా కూడా అవుతుంది. అలా డ్రైగా వచ్చిందాక ఇలా కలుపుతూ వేయించండి. ఇప్పుడు చూడండి, ఇలా డ్రైగా అవుతుంది ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే. ఇలా వేగిన తర్వాత దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీరని ఒక గుప్పెడు వేసుకొని, కొత్తిమీర కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తే మీకు చికెన్ మెజెస్టిక్స్ రెడీ. ఇలా చేసుకున్న చికెన్ మెజెస్టిక్స్ని ప్లేట్లో వడ్డించేసి ఉల్లిపాయ, నిమ్మకాయ వేసి ఇవ్వండి, అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ రెసిపీ వచ్చేసి మటన్ వేపుడు. ముక్క సాఫ్ట్గా భలే రుచిగా ఉంటుంది, చూపిస్తాను రండి.
ఫస్ట్ నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ని నేను కాస్త చిన్న ముక్కలుగా కొట్టించుకున్నాను. మీరు పెద్ద ముక్కలుగా అయినా కొట్టించుకొని చేసుకోవచ్చు. ఈ మటన్ని శుభ్రంగా కడగండి. కడిగేసిన తర్వాత ఇలా కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు ఈ మటన్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక మూడు లవంగాలు, వన్ ఇంచు చెక్క, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఈ మటన్ మునిగేంత వరకు నీళ్లు పోసుకోండి. సుమారుగా ఒక పావు లీటర్ దాకా పోసుంటాను నేను నీళ్లు. ఈ నీళ్లు పోసుకున్న తర్వాత ఈ కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆరు లేదా ఏడు విజిల్స్ రానివ్వండి. మటన్ బాగా మెత్తగా ఉడకాలి. ఒకవేళ మీరు తీసుకున్న మటన్ కాస్త ముదురుదైతే ఇంకొక రెండు విజిల్స్ ఎక్స్ట్రా రానివ్వండి. ఇప్పుడు నేను ఒక ఏడు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, మటన్ బాగా మెత్తగా ఉడికిపోయింది. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, చేత్తో పట్టుకొని చూస్తేనే అర్థమవుతుంది కదా, ఈజీగా కట్ అయిపోయింది. ఇలా ఉడకాలి మటను. ఇలా ఉడికిన తర్వాత ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకోండి. నీళ్లు పారబోయొద్దండి, ఈ నీళ్లతో సహా పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ పైన బాండిలు పెట్టుకొని దీంట్లో ఒక ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేయండి. మటన్ వేపుడు కదండి, కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. మీకు అంత వద్దు అనుకుంటే తగ్గించుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు వేయించండి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. అప్పుడే మీకు మటన్ వేపుడు టేస్ట్గా ఉంటుంది. మనకి బ్రౌన్ ఆనియన్స్ ఎలా ఉంటాయి ఆ విధంగా వచ్చేటట్లు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక మూడు రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. నేను కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేసుకుంటానండి, మీకు అంత వద్దు అనుకుంటే తగ్గించైనా వేసుకోండి. దీంట్లోనే ఇంకొక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఆల్రెడీ మనం మటన్ ఉడికించుకునేటప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇంకొక టీ స్పూన్ వేసి వేయిస్తున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ మటన్ని నీళ్లతో సహా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ నీళ్లు పూర్తిగా ఇంకిపోయేంత వరకు ఉడికించండి. సుమారుగా మీకు ఒక ఐదారు నిమిషాలన్నా టైం పడుతుందండి నీళ్లు మొత్తం ఇంకిపోవడానికి. ఫ్లేమ్ని హైలోనే పెడతారు కాబట్టి తొందరగానే ఇంకిపోతాయి. ఇప్పుడు చూడండి, నీళ్లు మొత్తం ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది మీకు. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మరొక ఐదు నిమిషాలు ఈ మటన్ని ఆయిల్లో బాగా వేయించుకోండి. కొద్దిగా కలర్ మారుతుందండి, బాగా వేగింది అంటే అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, మరొక ఐదు నిమిషాలు వేయించుకుంటే మీకు ఈ విధంగా కొద్దిగా కలర్ మారి ఈ విధంగా వేగుతుంది. మీరు అట్ల కడబెట్టి ఇలా పైనుంచి కిందికి, కింది నుంచి పైకి అనుకుంటూ వేయించుకున్నారనుకోండి, ముక్క అనేది తునిగిపోకుండా బాగా వేగుతుంది. ఎలా పడితే అలా కలుపుతూ వేయించుకోకుండా ఈ విధంగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఆల్రెడీ మనం మటన్ ఉడికించుకునేటప్పుడు ఒక టీ స్పూన్ వేసామండి. మీరు కారం ఎంత తినగలరో చూసుకుని వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వేసాను. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఒకటి లేదా రెండు నిమిషాలు వేగనివ్వండి, సరిపోతుంది. ఎందుకంటే ఈ మసాలా పొడులన్నీ ముక్కలకి బాగా పట్టాలి కాబట్టి ఫ్లేమ్ని సిమ్లో పెట్టండి. మళ్ళీ మీరు మీడియం ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెడితే ఈ పొడులు మాడిపోతాయి, అందుకని సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా ఒక్క రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. ముక్క అనేది గట్టి పడుతుందేమో అనే డౌటే అవసరం లేదండి. చూడండి, నేను గుచ్చి చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా ఉందో. ముక్క మెత్తగా మంచి రుచిగా ఉంటుందండి ఈ వేపుడు. ఇలా వేగిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా చల్లేసుకొని మొత్తం బాగా కలుపుకొని సర్వ్ చేసుకోండి, అంతే.
మరి చూసారు కదండి ఆరు రకాల నాన్ వెజ్ స్టార్టర్స్ని. ఈ న్యూ ఇయర్కి వీటిల్లో మీకు నచ్చిన రెసిపీస్ని ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.